G1 news కి స్వాగతం. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని భైంసాలో జరిగిన రోడ్ షోలో పాల్గొని ప్రసంగించిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కేటీఆర్ కామెంట్స్. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో 5 నెలల కింద కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చారు. కాంగ్రెస్ ను నమ్మి మోసపోవద్దని అప్పుడు కేసీఆర్ గారు చెప్పారు.
5 నెలల్లో కాంగ్రెస్ పాలన ఎట్లుందో చూశారు కదా. కరెంటు కోతలున్నాయా? రేవంత్ రెడ్డి అరచేతిలో వైకుంఠం చూపి అధికారంలోకి వచ్చిండు. 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు 2500, పెద్ద మనుషులకు 4000, తులం బంగారం, స్కూటీని అని చెప్పిండు. రేవంత్ రెడ్డి చెప్పిన హామీల్లో ఒక్క హామీ అన్న అమలయ్యిందా? ఇంకా కాంగ్రెస్ను నమ్ముదామా? మళ్ళీ వాళ్ళకే ఓటేద్దామా? ఆత్రం సక్కు సీనియర్ నాయకులు ఆదివాసుల కోసం ఎంతో కృషి చేసినారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 5 నెలల్లో చాలా హామీలిచ్చి మనల్ని మోసం చేసినారు. 4 నెలల్లోనే కాంగ్రెస్ మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలయ్యింది. 10 ఏళ్ల క్రితం ఎన్నడో డైలాగులు చెప్పి బీజేపీ వాళ్ళు కూడా లోక్సభ ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడే తెలంగాణ బాగుండే అని అనుకునేటోళ్లకు ఒక ఉపాయానం చెబుతా. మీరు 13వ తారీఖు నాడు సక్కుగారి కారు గుర్తుపై ఓటేసి గెలిపించండి. మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ మనం సరైన వ్యక్తులకు అవకాశం ఇవ్వలేకపోయాం. మన పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళం పోనివ్వండి, చెత్తంతా పోతుంది. బీజేపీ వాళ్ళు ఏమైనా అంటే నమో అంటారు. నమో అంటే నరేంద్ర మోడీ కాదు, నమ్మించి మోసం చేసే వ్యక్తి. 10 ఏళ్లలో దేశానికి కానీ ఆదిలాబాద్కు కానీ ప్రధాని ఒక్క పని చేయలేదు. ఆదిలాబాద్లో సీసీఐను ఓపెన్ చెయ్యలే. బీజేపీ ఎంపీ ముధోల్ తాలూకాలో ఒక్కటంటే ఒక్క పని చేయలే. 2014 మోడీ చాలా హామీలు ఇచ్చిండు. 15 లక్షలు అందరి అకౌంట్లో వేస్తా అన్నాడు. రైతుల ఆదాయం డబుల్, అందరికీ ఇల్లు, ఇంటింటికి నల్లి అని చెప్పిండు. కానీ చెప్పిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. 10 ఏళ్లలో చేసిన పని ఏందయ్యా అంటే మేము గుడి కట్టాం అంటారు. మరి కేసీఆర్ గారు వెయ్యేళ్ళు నిలిచిపోయేలా యాదాద్రి గుడిని కట్టలేదా? ఒక్క యాదాద్రి గుడి మాత్రమే కాదు, ఆధునిక దేవాలయాలైన సాగునీటి ప్రాజెక్టులు కూడా కట్టిండు. 10 ఏళ్ల ప్రధానిగా పనిచేసిన మోడీ ఒక్క బడి కట్టలే, గుడి కట్టలే, కొత్త కాలేజీ ఇవ్వలే, ఓ ప్రాజెక్ట్ కట్టలే. చేసిన పనులు చెప్పుకునే పరిస్థితి లేదు బీజేపీకి. అందుకే దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. ఏమన్నా అంటే జై శ్రీరామ్ అంటారు. శ్రీరాముడి అందరి వాడు. దేవుళ్ళు బీజేపీకి చెందిన వాళ్ళు కాదు. రాముడు మర్యాద పురుషుడు, రాజధర్మం పాటించాలని చెప్పాడు. మోదీ మాత్రం గుజరాత్కు వేల కోట్లు ఇస్తాడు, తెలంగాణకు బుడ్డ పైసా కూడా ఇవ్వడు. దేవునికి పేరు చెప్పి ఆదానికి అంబానీకి దోచిపెట్టి సన్నాసులకు బుద్ధి చెప్పాలి.
ఆత్రం సక్కు గారిని గెలిపించాలని చెప్పి భైంసా పట్టణానికి మొదటిసారిగా ఇచ్చేసినటువంటి మన ముఖ్య అయినటువంటి యంగ్ డైనమిక్ లీడర్.
మన పట్టణానికి వచ్చారు కాబట్టి మన ముధోల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా.
పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి చప్పట్ల స్వాగతం తెలపాలని కోరుతూ, దయచేసి ఎన్నుకున్న వాళ్లకు కనపడే జెండాలు దించాలని కోరుతూ, అదేవిధంగా నేటి కార్యక్రమానికి.
కారు గుర్తు మీద ఒత్తండి ఒకటి. రెండవది, ముధోల్ తాలూకాలో చాలా పనులు మన ప్రభుత్వం ఉన్నప్పుడు చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసుకుందామనే ఆలోచన కూడా చేసినాం. అయితే మనం దురదృష్టవశాత్తు సరైన వ్యక్తికి ఇక్కడ బాధ్యత ఇయ్యలేదు. ఇవాళ నలుగురు ఉత్సాహవంతులు, నలుగురు నాయకులకు బాధ్యతలు అప్పచెప్పి మరి ఎన్నికల్లో అందరు కూడా మీరందరూ కూడా కష్టపడతా ఉన్నారు. పోయిన చెత్త పోయింది, కానీ ఉన్న వాళ్ళను నికార్సుగా బ్రహ్మాండంగా మంచిగా చేసుకుంటూ ముందుకు పోదాం. ఇవాళ మీ అందరితో ప్రార్థించేది ఒకటే, ఈ ప్రచారానికి బాధ్యతలు తీసుకున్న గౌరవ మాజీ మంత్రివర్యులు అన్న, మీ అందరికీ ఆప్తులు పెద్దలు శ్రీ జోగు రామన్న గారికి, గౌరవనీయులు మనకు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. గౌరవనీయులు బోత్ నియోజకవర్గ శాసనసభ్యులు యాదవ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు, మరి ఈరోజు మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు విచ్చేసిన గౌరవ సీనియర్ నాయకులు ఆసిఫాబాద్ మాజీ శాసనసభ్యులు. అరే బంద్ కర్ భాయ్, బంద్ కర్. ఆ బిల్డింగ్ మీద వాళ్ళు కాదా? జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే గట్టిగా కొద్దిగా సౌండ్ పెంచాలా భైంసాలో. కారు గుర్తుకే జై తెలంగాణ. గౌరవనీయులు, వ్యక్తులలో ఎవరి వల్ల మన జీవితం బాగుపడుతుంది ఆలోచించండి. ఇవాళ దేశాన్ని ముంచిన వాళ్ళు దేవుడి పేరు మీద ఓట్లు అడిగే వాళ్ళు, దేవుడిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేసిన పనేమీ లేదు. చేసిందంతా చెప్పేదేమో దేవుడి పేరు, చేసేదేమో అదానికి సేవ. పెద్ద మాటలు మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నరేంద్ర మోడీ ఏంది అయ్యా నీ గోళ అంటే బీజేపీకి సీట్లు ఇచ్చినారు. మరి ఈరోజు నేను మీ అందరినీ ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నా.
5 నెలల కిందట ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి ఈ రోజు వరకు 5 నెలల్లో తెలంగాణ బాగుపడ్డదా చెడిపోయిందా దయచేసి మీరు ఆలోచించండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే ఉన్నది దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నా. కరెంటు కోతలు మళ్ళీ చాలు అయినాయా? అయినాయా కాలేదా? కరెంటు కట్ అవుతుందా లేదా? మంచిగానే ఉందా కరెంటు? బాలేదా? అరిచేతిలో వైకుంఠం చూపెట్టింది కాంగ్రెస్, వైకుంఠం చూపెట్టింది. ఏమేం చెప్పింది అన్నాడు రేవంత్ రెడ్డి గారు? మీరేమి బాధపడవలసిన అవసరం లేదు. కొంతమంది పిల్లల్ని రెచ్చగొట్టి పంపించగానే భయపడవలసిన అవసరం లేదు. ఒకే ఒక్క మాట, భారతీయ జనతా పార్టీ 10 ఏళ్లు ప్రభుత్వాన్ని నిర్వహించిన తర్వాత ఇవాళ ఏం చేసిందో చెప్పుకునే పరిస్థితి లేదు. ఆదిలాబాద్ లో సిసిఐ తెరవలేదు. ఆదిలాబాద్ లో సిసిఐ తెరిపిస్తా అని చెప్పి స్వయంగా అమిత్ షా వచ్చిండు, చెప్పిండు, తెరిచిన పాపాన పోలే. ఒక్క పని చేసినవా అంటే ఒక్కటంటే ఒక్కట్లేదు. ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్ కు రైల్వే లైన్ అన్నారు, అది కూడా కాలే. ఎంపీ గెలిపించినాం, బీజేపీ 5 ఏళ్ళయింది గెలిచి, ఒక్క పని లేదు. అందరికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇంటింటికి నల్ల పెడతా అన్నాడు, ఇంకా చాలా చాలా మాటలు చెప్పిండు తప్ప చేసిన పని ఒక్కటి కూడా లేదు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, పదేళ్లలో ఇలా వాళ్ళని అడిగితే ఎందుకేయాలయ్యా బీజేపీ వాళ్ళు మీకు ఓటు అంటే, మేము గుడి కట్టినాం ఓటేయండి, గుడి కట్టినాం కాబట్టి ఓటేయాల. మరి గుడి కట్టడే కారణమైతే ఓటేసేందుకు నేను అడుగుతా ఉన్నా, మరి కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరిగుట్ట? లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? బ్రహ్మాండమైన దేవాలయం, 1000 ఏళ్ళు నిలబడే దేవాలయం కట్టలేదా? కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? చేసిందేమి లేకపోతేనే దేవుని పేరు మీద ఒక్క పని చేసిన బీజేపీ ఎంపీ. అసలు 10 ఏళ్లలో నరేంద్ర మోడీ దేశానికి చేసింది ఏంది నాకు తెలియక అడుగుతా, ఒక్క పని చెప్పండి నాకు. ఎందుకు ఓటేయాలయ్యా అంటే చెప్పిండు ఆనాడు డైలాగులు. ఏమన్నాడు 2014లో? మీ అందరికీ నల్లధనం వాపస్ చేస్తా, 15 లక్షలు ఇస్తా అన్నాడు. వచ్చినాయా 15 లక్షలు? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. చేసిండా డబల్? అయినా ముదోల్ తాలూకాలో రైతుల ఆదాయం డబల్. మరి అయినా గుద్దుదామా? మాట్లాడితే మతం హిందూ ముస్లిం తప్ప ఇంకోటి ఎరకలేదు. హిందూ ముస్లిం అనాలే, 4 ఓట్లు దొబ్బాలి, అవతల పడాలి, అంతే తప్ప దేవాలయాలు కట్టిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, నీళ్లు తెచ్చిండు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కట్టిండు, నీళ్లు తెచ్చిండు, దేవాలయాలు కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. తప్పకుండా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ చాలా మంది ఉంటారు, మేము కూడా అంటాం, మేము కూడా జై శ్రీరామ్ అంటున్నాం. జై శ్రీరామ్. శ్రీరాముడు దేవుడు, శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు. దేవుడు ఒక బీజేపీ కాదు, బీజేపీ సభ్యుడు కాదు, దేవుడు అందరి వాడు. నేను అడుగుతున్నా ఇక్కడ మీరు చెప్పాలా, బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు కట్టిండ్రు?
జరుగు, ఏం కాదు, రాముడు చెప్పిన ముధోల్ నియోజకవర్గ బాధ్యులు మన కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు శ్రీమతి రమాదేవి గారు, గాడేవార్ గారు, విలాస్ గాడేవార్ గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కిరణ్ కొమరేవార్ గారు, జిల్లా పరిషత్ ఆదిలాబాద్ మాజీ చైర్మన్ సోదరుడు లోలం శ్యామ్ గారు, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు పేరు పేరున మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు వాళ్ళకి లేకపోయినా మనకన్నా ఉండాలి కదా, ఉన్నదా? తప్పకుండా కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెడదామా? ఏమయ్య పోలీసు వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఏం చేస్తున్నారా మీరు? దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ అందరినీ ప్రార్థించేది ఒకటే. ముధోల్లో మనం చాలా పని చేసినాం, పని చేయలేదని కాదు. మరి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది ఈ 4.5 నెలల్లోనే ప్రజల్లో చాలు అయింది. ఇక ఇంకో పార్టీ మీకు తెలుసు, పదేళ్ల కిందట ఆనాడు కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చి మాటలు చెప్పి ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి డైలాగులు కొట్టి ఓట్లు వేయించుకొని ఇవాళ ఏ పని చేయని పార్టీ. ఏ వద్దు, ఏదో వాళ్ళు ఉడతారు, వదిలేయండి. మీ అందరితో నేను కోరేదల్లా, నేను అనేదల్లా ఒకటే, ఇవాళ బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడొచ్చింది? బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడొచ్చింది? తెలియదు, ఎప్పుడొచ్చిందో తెలియదు. అట్లాగే కొండగట్టులో అంజన్న ఎప్పుడొచ్చిండు తెలియదు. తిరుపతి వెంకన్న ఎప్పుడొచ్చిండు? మరి బీజేపీ ఎప్పుడొచ్చింది? 40 ఏళ్ళ కింద వచ్చింది. ఏదో వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. నేను అనేదల్లా ఒకటే, ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ చిల్లరగాళ్లను, ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత, 10 ఏళ్ళు, అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు. ముధోల్లో మరి ముధోల్ నియోజకవర్గంలోని భైంసాలో ఆత్రం సక్కు గారి కోసం ప్రచారం చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం. మీ అందరితో ప్రార్థన ఒకటే, సరిగ్గా మరి 5 నెలల కిందట శాసనసభ ఎన్నికలు జరిగినాయి. ఆ శాసనసభ ఎన్నికల్లో ముధోల్ నుంచి కూడా మన పార్టీ అభ్యర్థిగా ఆనాడు ఇక్కడ విఠల్ రెడ్డి గారు నిలబెట్టినాం. సరే, ఆయన ఇవాళ పోయినాడు.
ఆయన గురించి బాధపడే అవసరం లేదు. పోయినోడు పోయినాడు, చెత్త పోయింది అనుకుందాం, చెత్త పోయింది పర్వాలేదు, ఏం కాదు పోని. కావున దయచేసి దేవుని పేరు చెప్పుకొని, దేవుని పేరు చెప్పుకొని అదానికి పెట్టే సన్నాసులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అదానికి అంబానీలకు తొత్తులైన వాళ్ళను పట్టించుకోకండి. 13 తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆత్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ మళ్ళొకసారి పేరు పేరున భైంసాలో పెద్ద ఎత్తున హాజరైన మా అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు, అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కొద్దిగా సౌండ్ పెంచాలి, కారు గుర్తుకే, జై తెలంగాణ. Thank you.